ఇప్పుడు ఎలాంటి పరిస్థితులు చూడాల్సి వస్తుందంటే, అమ్మ నాన్నలు అనాథాశ్రమాల్లో ఉంటారు, పిల్లలు చూస్తే అమెరికాలో ఉంటారు, కొన్ని friends చూస్తే ఫేస్బుక్లో ఉంటారు, భార్య బ్యూటీ పార్లర్లో ఉంటుంది, భర్త వేరే ఆడవాళ్లతో చాటింగ్ చేస్తుంటాడు, పిల్లలు వీడియో గేమ్స్ ఆడుతుంటారు, పెద్దవాళ్ళు సీనియర్ సిటిజన్స్ ఫారంలో క్యారమ్స్ ఆడుతూ ఉంటారు, రైతులు ఉరికంబం పైన ఉంటారు, బ్రోకర్లు ఎక్కడ పడితే అక్కడ ఉంటారు, విద్యార్థులు రోడ్డు మీద బైక్ రేసులు చేస్తుంటారు, గురువులు ఆన్లైన్ క్లాసులు చెప్తూ ఉంటారు. అప్పు తీసుకున్నవాడు అద్దాల మేడలో ఉంటాడు, అప్పు ఇచ్చినవాడు పిచ్చి హాస్పిటల్లో ఉంటాడు. నీతిమంతుడు మోటివేషనల్ స్పీచ్లకి కంటెంట్ రాసుకుంటూ ఉంటాడు, నీతి లేనివాడు రాజకీయాల్లో ఉంటాడు. ఏదన్నా సాధించాలన్న కసి పట్టుదల ఉన్నవాడు నాలాంటి వాళ్ళు చెప్పేవి వింటూ ఉంటాడు, నేర్చుకుంటూ ఉంటాడు.